ఉండదు మాకు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాడికి అపారమైన ధన బలం ఉంది కుల బలం ఉంది పక్క గవర్నమెంట్ ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో ప్లీజ్ మళ్ళీ కొట్టాలా మళ్ళీ మొత్తం లేదు ఓడిపోయిందని చావలేదు మంచిదైతే చాలా కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పరాడు లేడు దేశంలో ఆ డబ్బు పవర్ స్కిల్ చాలా కక్షన్ ఓడిపోయాడు కానీ చావలేదు అంటే బావుని చాలా బాబు శశివల్ కొట్టావుతారా శా అంటే నేను ఎందుకు అంటే మీరు మీరు కరెక్ట్ రిసీవ్ చేసుకున్నారు ഈ ബ്ലാങ്ങ് വേണമെങ്കിൽ അച്ഛനൊക്കെ സാധ്യത അതന്നെ